భాగవతోత్తములు, పండితులు కూడా ఇక్కడికి విచ్చేశారు. ఇక్కడికి వచ్చిన పండితులు సామాన్యులైన వారు కారు. వాళ్ళు శివజ్ఞానం, శివభక్తి పండినటువంటి అన్ని విధాల ఆదర్శప్రాయమైనటువంటి మహాపండితులు ఇక్కడికి విచ్చేశారు. అందులో పెద్దలు ఇక్కడే ఉంటున్న నిత్యాగ్నిహోత్రికులు, వేద పండితులు బ్రహ్మశ్రీ తాడేపల్లి సోమయాజులు గారి దంపతులు ఇక్కడ విచ్చేసి ఉన్నారు. అదేవిధంగా శివదీక్ష గురువై అందరినో శివపంచాక్షరి విద్యతో తరింపజేసి శివనామమే తన అణువణువున శ్వాసలో కూడా ధ్వనిస్తున్నటువంటి పెద్దలు శివశ్రీ నిర్మల రామనాథ శాస్త్రి గారు ఇక్కడికి విచ్చేశారు. అదేవిధంగా మూడేళ్లుగా ఇక్కడే ఉంటూ కాశీ విశ్వేశ్వరుని కొలుచుకుంటూ కాశీకి సంబంధించిన వాంగ్మయాన్ని కూడా అందిస్తున్న పెద్దలు బ్రహ్మశ్రీ కేదారనాథ్ శర్మ గారు భవానీ సమేతులు ఇక్కడికి వచ్చేశారు. అలాగే మాకు అత్యంత ప్రీతిపాత్రులు, మార్గదర్శకులు, దేశం కోసం ధర్మం కోసం సులభోపాయాలు చూపిస్తున్న పెద్దలు, వివిధ శాస్త్రాల్లో భాషలో కూడా పండితులైనటువంటి బ్రహ్మశ్రీ చిర్రావూరి శర్మ గారు ఇక్కడికి విచ్చేశారు. సివిబి సుబ్రహ్మణ్య శర్మ గారిగా ప్రసిద్ధి చెందినటువంటి వారు, వారికి నాపై ఒక ప్రత్యేకమైన పుత్రవాత్సల్యం ఉంది, దానితో వారు ఇక్కడ విచ్చేశారు. ఇలాంటి పెద్దలందరందరందరందరందరూ ఇక్కడ ఉన్నారు. వారందరికీ నమస్కరిస్తూ అందరి హృదయాల్లో ఉన్న శివునికి అంజలిస్తూ స్వస్తి. కాశీక్షేత్ర నివాసాయ కామితార్థ ప్రదాయిని విశాలాక్షి సనాథాయ విశ్వనాథాయ మంగళం. శ్రీమద్రమారమణ గోవిందో హరి గోవింద. త్రయస్త్రింశత్కోటి దేవతా సహిత గంగాన్నపూర్ణాంబికా విశాలాక్షి భవానీ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామికి, శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామికి, శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామికి, శ్రీ కాశీ కేదారనాథ స్వామికి, శ్రీ కాశీ కేదారనాథ స్వామికి. రావలసిన స్థాయిలో రాలే. శ్రీ కాశీ కేదారనాథ స్వామికి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ. గంగా మాతాకి.
అమ్మ అందరూ దయచేసి కూర్చోవాలమ్మా, ఎవరు లేవవద్దు దయచేసి. కొద్ది క్షణాల్లో గురువు గారికి పాద పూజ కూడా ఉంది. అందరు దయచేసి ఇక్కడే కూర్చోండి దయచేసి. అమ్మ దయచేసి కూర్చోవాలమ్మా, ఇక్కడ ముందర కూర్చోండి, ఇక్కడ ముందర కూర్చోండి.
శ్రీ విశ్వనాథ ప్రభు కాశీమందిర సంస్థితో అఖిల గురు దేయాత్ సదా మంగళం. కాశీమందిర సంస్థితోఖిల గురు దేయాత్ సదా మంగళం. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య అందరూ ఒకసారి మళ్ళీ మీరందరినీ కూడా సత్కరించుకుందాం. ఈ యొక్క మహాయజ్ఞం చాలా కన్నుల పండుగగా జరిగింది. 9 రోజులు కూడా నవరాత్రి ఉత్సవంలాగా ఇక్కడ జరిపించారు. బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమం ఇది. ఆ శివకృప వలన, అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వనాథుని యొక్క అనుగ్రహం వలన ఈ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. దాని గురించి షణ్ముఖ శర్మ గారి పైన, తర్వాత అశోక్ గారి పైన శ్లోకాలు రచించి మీకు వినిపిస్తున్నాను. మీరు వినవలసిందిగా మీరు కోరుతున్నాను. గోలి వంశోద్భవ బుధనకుల గోత్రోద్భవాభ్యాం మహారాజు శ్రీ అశోక్ రమణమ్మ దంపతీభ్యాం తత్పుత్ర సంతోష్ కుమార్ సుధారాణి దంపతీభ్యాం నిరంతర ప్రయత్నేన శ్రీ కాశీ ముముక్షు భవనే నవరాత్రిషు సమాయోజిత త్రిషష్ఠి శివభక్త నాయనార కథా ప్రవచన పవిత్ర సందర్భముపలక్ష్య శ్రీమతాం సర్వభవతాం శంభావ సరస్వతీనాం ప్రవచనకర్తృ మకుటాయమానానాం సమన్వయ సరస్వతీనాం శాస్త్రాగమ పురాణేతిహాస సప్రమాణ నిరూపణ నిపుణానాం వినమ్రాలంకృత విద్యా విభూషితానాం విశ్వకారణ పంచకృత్య పరాయణ విశ్వేశ్వర విశేష దివ్యానుగ్రహ సముల్లసితాంతఃకరణానాం స్వీయ పితృ పితామహాది భవ్యాశీర్వాద మండితానాం వారాణసి విహిత ఆస్పదానాం మందస్మిత మధురవచన సమాచార శోభా సంవర్ధితానాం లోకోద్ధరణ దీక్షా దీక్షితానాం నిత్యాభ్యాసిత సద్గ్రంథసార ప్రవచన పటూనాం విశ్వశ్రేయ కావ్య కమనీయ భావానుసరణ స్వీయ రమ్య భవ్య దివ్య ప్రవచనామృతాప్లావిత భక్త హృదయానాం సహృదయ శిరోమణీనాం విశేషతః నిత్య ప్రవచన విహిత సనాతన వైదిక సంస్కృతి సంరక్షణ దీక్షితానాం వేదైక మార్గానువర్తినాం శ్రీ నిర్మల శివానందాశ్రమ కార్తీకమాస త్రితయ పూర్వ ప్రవచన లబ్ధ ప్రతిష్టానాం సదా అస్మాసు అవ్యాజ స్నేహానువర్తినాం బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ మహోదయానాం అభినందన చందనం శార్దూల విక్రీత ఛందోబద్ధ శ్లోకరత్నాత్మకం. భక్తానాం చరితం శివైక ఫలదం శైవీయ భావోజ్వలం జ్ఞానాధ్యాత్మ సుపుణ్యదం సువిమలం శ్రీశంభులీలాన్వితం నానాధర్మ సమాకులైక జనతా జేగీయమానోజ్వలం భూయాత్ విశ్వహితాయ సర్వసుఖదం భక్తైకల్పద్రుమం. ఈ భక్తుల యొక్క నాయనార్ల యొక్క చరిత్ర ఏదయ్యా అంటే మంగళమైనటువంటి మనకు మంగళాన్ని ప్రసాదించేటువంటిది, శివభావంతో కూడుకున్నటువంటిది, ఆధ్యాత్మ జ్ఞానాన్ని ప్రసాదించేటువంటిది, పుణ్యప్రదమైనటువంటిది, విమలమైనటువంటిది, పరమేశ్వరుని యొక్క లీలా సమన్వితమైనటువంటిది, అనేక ధర్మాలతో కూడుకున్నటువంటి వారు కూడా ఆదరించేటువంటి ప్రబంధం ఇది. కాబట్టి ఆ శక్తులు రాసినటువంటి పెరియ పురాణంలో ఉన్నటువంటి ఈ నాయనారి యొక్క గాథలు అత్యంతమైన రమణీయమైనటువంటివి. అటువంటి కథలు, ఆ నాయనారి యొక్క కథలు ఏవైతే ఉన్నావో అవన్నీ కూడా భూయా విశ్వహితాయ, ప్రపంచం యొక్క కళ్యాణం కొరకు అవుగాక. భక్తైక కల్పద్రుమం, భక్తులు కోరుకున్నటువంటి కోరికలను నెరవేర్చేటువంటిది. శర్మా షణ్ముఖ నామకో నిజమతి ప్రాప్తైక బోధాన్వితః. శర్మా షణ్ముఖ నామకో నిజమతి ప్రాప్తైక బోధాన్వితః విద్యావార్ధికృతశ్రమో విజయతే స్వాత్మానుభూతిప్రదః. స్వీయైకామృత సత్కథా ప్రవచనైః సామాజికాన్ సజ్జనాన్ కుర్వన్ ధర్మపరాయణో వినయధీః ధర్మ ప్రబద్ధాదరాన్. షణ్ముఖ శర్మ గారు ప్రపేదిరే ప్రాక్తన జన్మ విద్య అన్నట్టుగా ఆయన చిన్నతనం నుంచే అనేక విద్యలను అభ్యసించి ఉన్నారు. శైవాగమాలను, తర్వాత వేదశాస్త్ర పురాణేతిహాసాలను చక్కగా అభ్యసించి అందులో స్వాత్మానుభూతి ప్రద ఆత్మానందాన్ని పొందుతూ ఉన్నారు. తన యొక్క అమృతమయమైనటువంటి సత్కథ యొక్క ప్రవచనం చేత మన సామాజికులను, సజ్జనులను అందరినీ కూడా ధర్మపరాయణులుగా వారు తీర్చిదిద్దుతున్నారు. ధర్మ ప్రబద్ధాదరాన్ని, మనకు ధర్మం మీద ఆసక్తి కలిగించేటట్టుగా వారు వ్యవహరిస్తున్నారు. అధీతి బోధాచరణ ప్రచారణ అన్నట్టుగా నాలుగు విధములుగా వారి జీవిత విధానం జరుగుతున్నది. ఇంకా జరగాలని చెప్పి కోరుకుంటున్నాను. యస్య శ్రీవదనాత్ శివైక సుకథాః జ్ఞానైక భవ్యాశ్రయాః శ్రుత్వా దివ్యరసాయనాః కలిహరాః లోకోత్తరాహ్లాదకాః నానాధర్మ పరాయణైక జనతా సుజ్ఞాన దీపప్రభాః విశ్వశ్రేయకరాః భవంతి భవంతి మనుజాః ధన్యత్వ ఆ షణ్ముఖ శర్మ గారి యొక్క దివ్యమైనటువంటి ముఖారవిందము నుండి వెలువడినటువంటి శివకథలు ఎవరైతే విన్నారో వాళ్ళంతా ధన్యత్వాన్ని పొందారు. అవి జ్ఞానైక భవ్యాశ్రయ, అందులో జ్ఞానమే ఆశ్రయంగా ఉన్నది. మంచి సుజ్ఞానాన్ని ఇచ్చేటువంటి కథలు, లోకోత్తరమైనటువంటి ఆహ్లాదం, లోకంలో పొందేటువంటి ఆనందం కంటే దాన్ని మించిన ఆనందాన్ని వారు మనం ప్రసాదింపజేశారు. అనేక ధర్మాన్ని అవలంబించినటువంటి వారు కూడా వారందరికీ కూడా సుజ్ఞానం అనేటువంటి దీపకాంతులను వారు మనకు ప్రసాదించినారు. ఇవన్నీ కూడా విశ్వశ్రేయకర, ప్రపంచానికి శాంతిని మంగళాన్ని కలిగించేటువంటి కథలు. కాబట్టి అవన్నీ విని మనం నిజంగా ధన్యులమయ్యాము. స్వీయాపూర్వ సుధామయ ప్రవచనై ఆహ్లాదయంతో జనాన్ విద్వాంసో బహవో వసంతి భువనే భో షణ్ముఖ జ్ఞానధీః. స్వీయాపార శివాత్మక ప్రవచనం కర్తుం సమర్థో భవాన్. స్వీయాపార శివాత్మక ప్రవచనం కర్తుం న కేపి క్షమాః. తస్మాత్ శైవ కృపా విశేషమహితం త్వామాశ్రయామో వయం. శైవ కృపా విశేషమహితం త్వామాశ్రయామో వయం. అపూర్వమైనటువంటి సుధామయమైనటువంటి ప్రవచనాల చేత అందరినీ ఆహ్లాదపరుస్తున్నారు. అటువంటి పండితులు ప్రపంచంలో ఎంతో మంది ఉన్నారు ఓ షణ్ముఖ శర్మ గారు. కానీ మీ యొక్క అపారమైనటువంటి శివాత్మకమైనటువంటి ప్రవచనాన్ని ప్రవచనం చేయడంలో ఎవరు కూడా సమర్థులు కాదు. మీరు చేసిన ప్రవచనమే ప్రవచనం, శివాత్మక మంగళకరమైన ప్రవచనాన్ని చాలా గొప్పనైనటువంటి ప్రవచనం. కాబట్టి శివాకృపే శివుని యొక్క ఆ పరమేశ్వరుని యొక్క కాశీ విశ్వనాథుని యొక్క కృపా విశేషం చేత మహితమైనటువంటి గొప్పనైనటువంటి మిమ్ములను మేమంతా కూడా ఆశ్రయిస్తున్నాము. శ్రీమద్వైదిక ధర్మ మార్గ పరత విశ్వస్య.